Hi friends, welcome to my channel. పాత ఇయర్ ఫోన్స్ వైర్తో సింపుల్గా నెక్లెస్ని తయారు చేసుకోండి. ఇది పాత ఇయర్ ఫోన్స్ వైర్ అండి. దీన్ని ఇలా ముందుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ సన్న వైర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వైర్లోనే ఇంక కొద్దిగా పార్ట్ని కట్ చేసుకోవాలి. ఆ పార్ట్లోని ఇలా లోపల ఉన్న వైర్ కట్ కాకుండా ఇలా పైన ఉన్న ట్యూబ్ వైర్ని కట్ చేసుకోవాలి. ఇలా ఆ వైర్ నుంచి ట్యూబ్ వైర్ని వేరు చేయాలి, తీసేయాలి. ఆ లోపల ఉండే ఆ వైర్ని తీసేయాలి. ఆ ట్యూబ్ వైర్ని స్కేల్కి ఇలా లెంత్ చూసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 సెంటీమీటరు చూసుకొని కట్ చేస్తున్నాను ఒక్కొక్క ట్యూబ్ వైర్ని. ఆ 1.5 సెంటీమీటర్లో ఒక్కొక్క ట్యూబ్స్ని కట్ చేసి పెట్టుకోవాలి వైర్ని. ఇలాగే లెంత్ చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి వైర్ని, సేమ్ ఈక్వల్ లెంత్లో వచ్చేటట్టుగా. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి వైర్ని. ఇక్కడ గోల్డెన్ బీడ్స్ లక్ష్మీదేవి కాసుని తీసుకోవాలి. నైలాన్ థ్రెడ్ నీడిల్ని తీసుకోవాలి. దారానికి ముందుగా 2 mm సైజువి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత 6 mm సైజు గోల్డెన్ బీడ్ తీసుకోవాలి ఒకటి. తర్వాత 2 mm సైజువి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ట్యూబ్ వైర్ని తీసుకోవాలి. నీడిల్ చిన్న సైజు ఉంటేనే పడుతుందండి, ఎందుకంటే అది సన్నగా ఉంది కదా వైరు. నీడిల్ సైజు 12 ఉండేటట్టు చూసుకోండి. మళ్ళీ దారానికి 2 golden beads, 1 golden bead, 2 golden beads తీసుకోవాలి. మళ్ళీ ట్యూబ్ వైర్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా తీసుకుంటూ రావాలి గోల్డెన్ బీడ్స్ ట్యూబ్ వైర్ని. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో వచ్చేటట్టుగా లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్నట్టుగానే అక్కడ సైడ్ కూడా గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి, ట్యూబ్ వైర్స్ని తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా ఇంట్లోనే పాడైన వైర్లని పడేయకుండా ఇలా సింపుల్గా నెక్లెస్ని తయారు చేసుకోవచ్చండి.
ఇలా మొత్తం అటు సైడ్ 7 ట్యూబ్ వైర్స్ని తీసుకున్నాను, ఇటు సైడ్ 7 ట్యూబ్ వైర్స్ని తీసుకున్నాను. మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి. ఇది వైర్తో తయారు చేశారంటే అస్సలు నమ్మరండి ఎవరైనా, మనం చెప్తే కానీ నమ్మరు. ఎంతో బాగుంటుంది, సింపుల్గా బాగుంటుంది ఈ నెక్లెస్. అది కూడా పాడైన వైర్తో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు మనమే ఇంట్లోనే. ఇక్కడ చివర్లో దారానికి రింగుని తీసుకుంటున్నానండి. రింగులో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నానండి, కనబడకుండా ఉంటుంది. ఇక్కడ దారం లెంత్ తక్కువ, దారం చివరిలో ఇక్కడ తక్కువ ఉందని ఇక్కడ ఈ వైర్ని, ఈ బీడ్స్ని ఇలా గుంజుతున్నాను అక్కడ సైడు. ఇక్కడ చివర్లో కూడా రింగుని తీసుకోవాలి. సింపుల్గా నెక్లెస్ రెడీ అయిందండి, అది కూడా వైర్తో. ఇక్కడ నేను వార్నిష్ తీసుకుంటున్నానండి. ఆ ట్యూబ్ వైర్కి ఏంటంటే ఇలా కోటింగ్గా వార్నిష్ పెడితే షైనింగ్గా గ్లాసీ లుక్ ఉంటుందని పెడుతున్నాను వార్నిష్. వార్నిష్ పెట్టకున్నా ఏం కాదండి, బాగానే ఉంటుంది. మీరు ముందే నెక్స్ట్ డే చేసుకోవాలనుకునే ముందు రోజు ఇలా వైర్ని కట్ చేయకముందైనా వార్నిష్ పెట్టుకోవచ్చండి. కాకపోతే నేను వీడియో షూట్ చేస్తున్నానని అదే రోజు నెక్లెస్ రెడీ అయిన తర్వాత కూడా పెట్టొచ్చని ఇలా నెక్లెస్ రెడీ అయిన తర్వాత పెడుతున్నాను. బీడ్స్కి అంటియకుండా ఓన్లీ ట్యూబ్ వైర్కే ఇట్లా వార్నిష్ పెడుతున్నాను. మీరు ముందు రోజు వైర్కి వార్నిష్ పెట్టుకోవచ్చు. అంటే 1 డే పడుతుంది కదండి ఆరడానికి, అందుకని ముందు రోజు పెట్టండి వైర్కి వార్నిష్. ఇలా షైనింగ్గా అనిపిస్తుందండి. ముందు మనం రెడీ చేసి పెట్టుకునే దానికన్నా ఇలా వార్నిష్ పెడితే షైనింగ్ లుక్ వస్తుంది ట్యూబ్ వైర్స్కి. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి సింపుల్గా, అది కూడా వైర్తో. ఎంతో బాగుందండి. ఇది మనం చెప్తే కానీ నమ్మరు ఇది వైర్తో తయారు చేసామంటే. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. అందరి ఇళ్ళల్లో పాడైన వైర్స్ ఉంటాయి కదండి, మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇలా తక్కువ ఖర్చులోనే ఇంట్లోనే మనమే సింపుల్గా తయారు చేసుకోవచ్చు నెక్లెస్ని.
నెక్లెస్ని మనం అలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకొని అయినా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటే మాత్రం నెక్కి ఇలా మీడియం లెంత్లో కొద్దిగా ఫుల్ లెంత్లో ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి సింపుల్గా. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.